పుణ్యం ఉంటుందమ్మా, కాదనకండమ్మా, నీకు పుణ్యం ఉంటుంది తల్లి. అక్కలారా నా చెల్లెలారో రామ రామ శ్రీరామ రామ అమ్మ ఇనరే ఓ అమ్మలారో
రామ రామ శ్రీరామ రామ
సన్నకాయము నాకేరమ్మో.
పాహి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
అమ్మా కాదనకండమ్మా. అమ్మా మీ అమ్మా అమ్మా మీకు బిడ్డకు పుణ్యం ఉంటుంది, కాదనకండమ్మా. లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా, ఓ చిట్టి చెల్లెలా.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల ఓ చిట్టి చెల్లెల.
పై పెరిగే అన్నము తల్లి పడరాని పట్టు ఎందుకే,
పై అన్నము తల్లి పడరాని కాకు ఎందుకే?
మళ్ళీ మళ్ళీ కడగకపోతే తీగిపోతది కంపు వాసన.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల ఓ చిట్టి చెల్లెల.
దీన
పరమార్థం దీన సాధనాదరించుటే బ్రతుకులోన పరమార్థం. దీన సాధనాదరించుటే బ్రతుకులోన పరమార్థం.
మన జన్మ సంకుడికేను
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల ఓ చిట్టి చెల్లెల.
అమ్మా అమ్మా కాదనకండి అమ్మా.
లేదు వెళ్ళు.
దానం ధర్మమే.
నిరుపేదల జీవదానం దానం ధర్మమే. ఈ దానానికే ప్రాణం ఈ దానం ఈ ధర్మం. నిరుపేదల జీవదానం దానం ధర్మమే.
ఈ దానమే దానం, ఈ దానము.
నిరుపేదల జీవదానం దానం ధర్మమే వేదాల మీకి సారం దానం.
జపమతరించే జడదారి కన్నా
అమ్మవారికి అసలు వారు వెంకయ్యమ్మ గారు అమ్మవారికి మజ్జిగ సమర్పించారు. వారి కుటుంబాన్ని చల్లగా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కాపాడుగాక మనసా వాచా ప్రార్థన. జపమాచరించే ఎడాదాది కన్నా దానాలు చేసే సంసారమున్నా.
నిరతాన దానమే నిరుపేదల దానం, ఈ దానం, ఈ ధర్మము నిరుపేదల జీవదానం దానం ధర్మమే ఈ దానమే దానం, ఈ దానం.
మీ ధర్మం నిరుపేదల జీవదానం దానం ధర్మమే వేదాల మీకి సారం మీ దానం.
ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు బాబు.
ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు.
చేదులు రేగారుల పాపులకైనా తేరగలని బాబు, ఆకలి
మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు బాబు.
ఎందరు రాజులు వేరు జగతిని ఎవరు వారని తలచేది. ఎవరు వారని తలచేది దయతో చేసే దాన ధర్మము
దయతో చేసే దానా ధర్మము.
పాపచారిది బాబు, ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు కాదు, పేదలు లేదారుల పాపులకైనా కేవలానికి బాబు ఆకలి మంటలు కాదు, ఇది ఆరని మంటలు కాదు.
అందరూ తలుపులు వేసుకుంటున్నారా? వెళ్ళిపోతాను. వెళితే నా ఆకలి అట్టు తిరగలదు. నా ఆకలి తీర్చేవారు ఎవరున్నారు? అవును, వీధిలోనే బ్రాహ్మణ సుబ్బమ్మలు, మా కన్నవారి గ్రామ నీళ్ళపురం.
అవును
చిన్ననాటి స్నేహితుల నా వ్యాధి చూసి, నా కన్నీరు చూసి సుబ్బమ్మ సుబ్బమ్మ నాలుగు కవళాలు అన్నం వేస్తుంది.
అవును.
అవును, బ్రాహ్మణవారి ఈ వీధిలో వస్తుందా? రామ రామ
ఓ రామ రామ శ్రీరామ రామ,
బ్రాహ్మణవారి ఈ వీధిలో వస్తుందా?
ఓ రామ రామ శ్రీరామ రామ.
సుబ్బమ్మ గృహం నేను ఎక్కడిని గుర్తుపట్టగలను? వెలుగెత్తి కేకలు వేస్తుంది. సుబ్బమ్మ వచ్చి నన్ను చూస్తుంది. సుబ్బమ్మ!
ఎవరేనమ్మా సుబ్బమ్మ అని నిన్నే పిలుస్తుంది.
ఎవరే మనిషి అంటే ఊళ్ళో ఎవరు లేరేంది? అది వీళ్ళే కనపడ్డారా? నా పేరు ఎవరు చెప్పారమ్మా? ఆ తోటపాల పిల్ల చెప్పిందా లేకపోతే ఈపుల పిల్ల చెప్పిందా?
ఏమనమ్మా? ఏమిటి
నాశనం లేకరా, ఎప్పుడు జనం కొంపల మీద పడుతున్నాయి. ఆ సరళ ఒకటి
ఏమిటి నీ గోల?
ఎప్పుడు నా గురించే మాట్లాడుకుంటారు ఊళ్ళో.
అవునులే.
సుబ్బమ్మ, నా పేరు ఎవరు చెప్పారు నీకు? నేను ముగ్గురులో.
అమ్మా, మా కన్నవారి గ్రామం నీళ్ళపురం.
అయితే మాది కూడా అనగలపురమేలే. చచ్చా నేను నాశనాన్ని రాను. తాడు పట్టి కట్టిపోయాడు, ఇంతవరకు దీన్ని పట్టించుకోవాలా? మా బాధలు మాకుంటాయి.
మా నాన్న కొల్లా శివరామయ్య, మా అమ్మ రంగమ్మ.
అమ్మాయి
చిన్ననాటి స్నేహితురాలు నీ చెంతకొచ్చి ఈ బ్రాహ్మణ వారందరూ నన్ను చూసి చేతులెత్తుకొని తలుపులు వేస్తున్నారు, ఆకలేస్తుంది.
అవునులే అమ్మా.
సుబ్బమ్మ,
సుబ్బమ్మ,
నువ్వు కరుణిస్తావు అనుకున్నాను. నువ్వు అన్నం పెట్టేంత వరకు నేను ఎక్కడికి వెళ్ళను.
అమ్మాయి తిరుపతి, అమ్మా అమ్మ లే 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 అమ్మాయి తిప్పు పట్టుకో ఇలా.
సుబ్బమ్మ, అన్నం పెడతాను అంతే చాలు.
అన్నం పెడతాం కానమ్మా.
అక్క,
ఇంట్లో అప్పుడు కాని వారు ఉన్నారమ్మా.
ఎదురుగా కనిపిస్తున్నాయి చుక్కవాళ్ళ పదార్థం. చుక్కవాడు మావాడు వాడు మంచోడు, వాళ్ళు పెడతారు భోజనం.
అవును,
నేను
నేను రోజు భోజనం తీసుకొచ్చి పెడతాను నీకు.
అరుగు
ఆ అరుగులు కాడనే పడుకో. ఆ పక్కన బజారుకు బాబాక దారోళ్ళు పుత్తూరోళ్ళు బుర్రలోళ్ళు ఉంటారు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి పోబాక.
ఎవరేమో అమ్ము
సుక్కవాళ్ళ ఇళ్ళ కాడ పెడతారు వాళ్ళు, ఏం బాధ లేదు నీకు.
కరుణించేస్తాడు.
నీకేం బాధ లేదు, సుక్కవాళ్ళతో నేను మాట్లాడుకుంటాగా.
అన్నం పెడతాను అన్నం అంతే చాలు. ప్రతిరోజు భోజనం పెడుతున్నది బ్రాహ్మణ సుబ్బమ్మ.
అవును.
వారం రోజులు గడిచింది.
ఆహా.
ఇంటి తోడుకోడు గుర్తు వచ్చి ఆ సుందరమ్మ మునేటి వడ్డీకి రాగా తిరుపతమ్మ పాకాల లేదు. సరిపోయిందేమో. ఆ తల్లి వెళ్ళి దారి మార్గం శివరత్నం బొట్టుపడింది.
అవును అవును.
అది చూసింది సుందరమ్మ. తెలివి కలిగిన ముండా
జనం అందరూ పొలాలు మానుకుంటే ఆ సొంత చేలోళ్ళే కౌలుకిచ్చుకుంటుంది.
ఇది బజారుకి వెళ్ళి మా
దీని నాశనం, దీని బడాయి చూడు, కౌలుకేస్తుంది, రోడ్లు ఎమ్మటేస్తుంది, కొండ కింద వేస్తుంది.
ఇంటి కరుణించి ఈ బ్రాహ్మణ వారి తెలివి కలిగిన ముండా మా ఇంటి గుట్టంతా వీధి పని అడుగు తినే ముండా అడుగు తింటుంది.
అవును.
అదా తిరుపతమ్మ భోజనానికి సమయాన్ని చేరుకున్నది.
ఏమే ఏమే కుష్యముండా కుష్యముండా, బ్రాహ్మణ వారి వీధిలో అడుగు తింటావంటే అడుక్కు తినముండా, అడుక్కు తినముండా అని.
నువ్వు రోజు భోజనం పెడితే నేను ఎక్కడికి వెళ్ళను.
ఇక నువ్వు రోజు భోజనం కాదే, నువ్వు చనిపోతే ఆ పిండాకుడు, ఆ పిండాకుడు ఎంత. హలో హలో,
సుందరమ్మ వెళ్ళిపోతున్నావా?
ఇలా
వెళ్ళిపోతున్నావా సుందరి?
అవును.
సుందరి పక్షిని చేసి పోతావా సుందరి? ఏమిటమ్మ నా వ్రాతలో?
తినివేసి పోనివో
ఓయమ్మా
సుందరి, ఏమిటమ్మా నా వ్రతాలు?
ఓ తల్లి, అన్నం పెట్టేవారు లేరుగా సుందరి,
ఓయమ్మా,
నన్ను ఆదరించేవారు లేరుగా.
అన్నం పెట్టేవారు లేరురా సుందరి, ఏమిటమ్మా నా వ్రతాలు?
ఓయమ్మా సుందరమ్మ, సుందరమ్మ వెళ్ళిపోయావా తల్లి?
ఏం చేస్తావమ్మా?
సుందరి, ఇప్పుడు నేనేం చేయదును? ఇక ఈ సుందరమ్మ భోజనం పెట్టి దరిదోచదాయనమ్మా ఏ దారి చూపరమ్మా, దరిదోచదాయనమ్మ ఏ దారి చూపరమ్మా, దరిదోచదాయనమ్మా
ఏ దారి చూపరమ్మా దరిదోచదాయనమ్మా.
కాళి సుగుణ పాళి ఈ ధూళి పట్టపు నాళి,
కాళి సుగుణ పాళి ఈ ధూళి పటపులాళి, కాళి సుగుణ పాళి
దరిదోచదాయనమ్మ ఏ దారి చూపరమ్మ, దరిదోచదాయనమ్మ
ఏ దారి చూపరమ్మా దరిదోచదాయనమ్మా.
మా
దరిదోచదాయనమ్మ ఏ దారి చూపరమ్మ దరిదోచదాయనమ్మ.
స్వామి శ్రీనివాస, పుట్టిన నాటి నుండి నీ స్మరణ చేసిన కడకు మా నాన్నకు నేనంటే ఎంత ప్రేమ, మా అమ్మకు నేనంటే ఎంత ప్రేమ. మా అమ్మ పాలు చక్కెర పలహారన్నము నా నోటికి అందింప రుచి చూసి చూడను నేను. ఈనాడు పట్టిన కరువై ఆకలి ఆకలి నిలబట్టిస్తున్నాను. శ్రీనివాస, ఎందుకు ఈ జీవితం? మా అమ్మని మా నాన్న ఒక్కసారి చూసి బొండి ప్రాణం ఒక్కసారి చూడాలనిపిస్తుంది. మా అమ్మని మా నాన్నని చూపించవా తండ్రి? ఏనాడు నిన్నేమి కోరలేదే శ్రీనివాస. ఈశా వెంకటేశ ఈశా వెంకటేశ, అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా? పాప నా పైన జాలి లేదా?
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, మమ్మల్ని నీవైనా చెప్పరాదా, పాపము నా పైన జాలి లేదా?
అమ్మా! నాన్న!
అమ్మా!
అమ్మా! అమ్మా! అమ్మా! దృష్టి వ్యాధి వచ్చనమ్మా, ఏ మందుల నన్ను చేతి.
ఓహో కుష్ఠవ్యాధి వచ్చనమ్మా,
అమ్మా! అమ్మా నాన్న అరచిన కానరారా.
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, మమ్మల్ని నీవైనా చెప్పరాదా, పాపము నా పైన జాలి లేదా?
అమ్మా నాన్న! అమ్మా! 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 ప్రతి పువ్వుకి రెమ్మ ఉంది,
ఓహో
ఉంది.
ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికి అమ్మ ఉంది.
కమ్మనైన అమ్మ పిలుపు కలనైనా వినరాదా?
అమ్మ పిలుపు కలైనా వినలేదా?
కమ్మనైన అమ్మ పిలుపు కలనైనా వినరాదా?
కలైనా వినలేదా?
అమ్మా! అమ్మా నాన్న అరచిన కానరారా.
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, మమ్మల్ని నీవైనా చెప్పరాదా, పాపము నా పైన జాలి లేదా?
అమ్మా నాన్న! అమ్మా! అమ్మా! ఏక పిలుపు ఇనగాని గోమాతాగునా?
లేక పిలుపు వినగానే గోమాతాగునా,
ఏ కన్న బిడ్డ కోడి నీ తల్లి మనసు ఆగునా?
ఏ పాపము చేశానని
పాపను నాపై జాలిలే అమ్మా నాన్న. నాథ స్వామి, అమ్మాయి మీద ఏదో కల దుస్సుకులం వచ్చింది స్వామి. వెంటనే బండి కట్టుకుని రండి. ఇప్పుడే గ్రామానికి అన్నిటి వెళ్ళి పెనుగంచిప్రోలు వెళ్ళి అమ్మాయిని చూస్తుందాం నాథ
అలాగే దేవి.
అని తల్లిదండ్రులు ఇద్దరు కూడా బండి కట్టుకొని వచ్చే సమయంలో ఆ బళ్ళు వచ్చే రహదారికి అడ్డంగా పడిపోయినదట లక్ష్మీ తిరుపతాంబ. నాథ
దేవి,
పాపం ఎవరో చూడండి, బళ్ళు వచ్చే రహదారికి అడ్డంగా పడిపోయినది. పాపం కుష్ఠముండా అనుకుంటాను. మన బండి పోయినట్లుగైతే ఆ కుష్ఠముండా మరణిస్తుంది.
దేవి, దేవి,
కొంచెం ఆ కుష్ఠముండను ప్రక్కకు తీసుకువెళ్ళి మన దారిని మనం వెళదాము నాథ.
దేవి,
ఎవరో చూడండి.
నీకేమైనా మతిపోయిందా? ఆమె ఎవరు కుష్టివ్యాధి రూపంలో ఉన్నది. ఆమెతో మనకి ఎందుకు దేవి? అమ్మాయిని చూడాలనుంది, త్వరగా వెళదారా దేవి?
వద్దు స్వామి, ఒకరికి బాధ కలగకూడదు మంచి పద్ధతి కాదు. పాపం ఎవరో చూడండి ఆమె.
అలాగే దేవి. అమ్మా, అమ్మా, ఎవరో మనం ఇలా రహదారిలో కూడా ఉన్నావు ఏమిటమ్మా? ఇంత గ్రామం ఉండగా ఈ ముని ఎటువంటి నా దిక్కులేని పక్షినప్పుడు ఉన్నావు. నీదే గ్రామం, తల్లిదండ్రులు గాని అత్తమామలు గాని ఎవరూ లేరా తల్లి? మాట్లాడమ్మా. అమ్మా, నీకు భర్త కూడా లేడా?
నేను అనాథిని కానయ్యా. మా నాన్నగారు ఉన్నారు అనిగళ్ళపురం.
అనగానే పడ్డ ఎవరమ్మాయమ్మా?
ఈ చీకట్లో మీరెవరో తెలియడం లేదు. నా భర్త గారు అడవికి వెళ్ళారు. మా నాన్న కొల్లా శివరామయ్య గారు, మమ్మ రంగమాంబ.
అమ్మా, నీ పేరేమిటమ్మా?
పాపిష్టిదాన్ని, కుష్టిదాన్ని, శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి,
శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, తిరుపతమ్మ, తిరుపతమ్మయ్యా, అయ్యా.
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఈ మునియేటి ఒడ్డున సేవ లక్ష్యమేమిటి పాత్ర ఏమిటి తల్లి? అమ్మా, నేనమ్మా నీ కన్న తండ్రి శివరామైన తల్లి. అమ్మా లక్ష్మి, అమ్మా, నేనమ్మా నీ కన్న తండ్రి శివరామైన తల్లి. తిరుపతి
నానా, నానా,
ఏమిటమ్మా?
నాన్న, ఆనాడు తిరుపతిలో చెప్పారే నాన్న, పేద బ్రాహ్మణులు మాటలు వృధా కావు నాన్న.
అమ్మా, అమ్మా,
కుష్టి వ్యాధి వస్తుంది నీ బిడ్డ తిరుపతమ్మ కది ఆ బ్రాహ్మణులు చెప్పిన
అమ్మా,
వ్యాధి తప్పలేదు, కుష్టి వ్యాధి తప్పలేదు నాన్న.
తిరుపతి, ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి ఒక్కగాని ఒక్క బిడ్డని కన్నావు.
నా నా
చివరికి నీకే కుష్టి వ్యాధి తప్పలేదా తల్లి?
నా నా
అమ్మా లక్ష్మి,
నా
అమ్మా, నీ కన్న తల్లికి నీ ఒక్కసారి చూడు తల్లి.
అమ్మా, నవమాసములు మోసి కని పెంచిన తల్లివే, బండి వెళితే కుష్టి ముండ చనిపోతుంది అంటున్నావా? అమ్మా, అమ్మా, నేను నీ బిడ్డనమ్మా.